మనకు స్వీట్ లెమన్ బత్తాయ, ఇది క్రూషియల్ వెరైటీ. ఇది మనకు పదిహేను అడుగులకు ఒకటి తీసుకున్నాము మొక్క మొక్కకు. దీని మధ్యలో మనము పల్లి విత్తుకోవడం జరిగింది. పల్లి ఏరుశనగకాయ విత్తనం విత్తనానికి పదిహేను సెంటీమీటర్లకు లేదా ఇరవై సెంటీమీటర్లకు విత్తనం. ఇందులో ఇంటర్ క్రాపింగ్ మొత్తం ఇది తోట వయసు వచ్చేసి రెండు సంవత్సరాలు ప్రస్తుత వయసు. తర్వాత ఈ పల్లి విత్తుకొని ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. దీంట్లో మొత్తం ఈ ఫీల్డ్ వచ్చేసి ఫైవ్ ఏకర్స్ ఉంటుంది. దీంట్లోనే ఇంటర్ ఇంటర్ క్రాపింగ్లో వెజిటేబుల్స్ కూడా వేస్తున్నాము. Brinjal, tomato, bitter gourd, bottle gourd అలా. తర్వాత అలానే మనం ముందు చూసుకుంటే మనకు ఆనియన్ కూడా కనిపిస్తుంది. ఆనియన్ కూడా ఇంటర్ క్రాప్ చేసినాం. మొత్తం ఇది న్యాచురల్ ఫార్మింగ్, అంటే ఆర్గానిక్లో మెడిసిన్ కానీ న్యూట్రియంట్ కానీ ఫర్టిగేషన్ ఇచ్చేదేమో డ్రిప్ ద్వారా, ఈ స్ప్రింక్లర్స్ ద్వారా పూరా వేస్ట్ డికంపోజర్ కానీ ఈ పైనుంచి స్ప్రేయింగ్స్, నీమ్ ఆయిల్ ఇలా జరుగుతుంది. మొత్తం ఇంకొక టూ ఇయర్స్ అయితే ఫోర్ ఇయర్స్ నుంచి మనము ఈ.